Hi friends, welcome to RAJKALYAN VIDEOS. అందరికీ గుడ్ మార్నింగ్. నేను మా పొలం దగ్గరికి వెళ్తుంటే ఇక్కడ చెరువులో మోటార్ ఆన్ చేసి వెళ్ళాలి, అందుకే చెరువు దగ్గరికి వచ్చాను. ఇప్పుడు మోటార్ ఆన్ చేసి పొలం దగ్గరికి వెళ్తాను. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఈ మోదుగ చెట్టును చూపిస్తున్నాను. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయాన్నే పొలం దగ్గరికి వచ్చాను. ఈ ఆకులు మోదుగ ఆకులు అంటారు. చిన్నప్పుడు ఇలాంటి ఆకులు మాకు కనిపిస్తే మేము ఫాస్ట్గా ఉరికి వెళ్ళే వాళ్ళము, ఉరికి వెళ్ళి తెంపుకునే వాళ్ళము. ఎందుకంటే మేము ఈ ఆకులు తెంపేవాళ్ళము. ఈ ఆకులతో ఇస్త్రాకులు కుట్టి జీవనోపాధి గడిపేవాళ్ళము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత మంచి ఎగురొచ్చిన ఆకులు కనబడితే మాకు అప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఆకులు తొందరగా తెంపుకుంటే సంచి నిండుతుంది అని చెప్పి సంచి తీసుకొని వచ్చేవాళ్ళము. బాగుండేవి ఆకులు, అందుకోసం తెంపుతున్నాను నేను ఇప్పుడు. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నా. కొట్టేసినారు కాబట్టి ఎగురు వచ్చింది, ఆకులు బాగా మంచిగా వచ్చినవి. ఈ ఆకులను ఎలా తెంపుతారంటే మామూలుగా అయితే ఇట్ట ఇట్ట పట్టి గుంజుతారు. ఇట్ట పట్టి గుంజడం కాదు, ఈ ఆకులను ఇలా పట్టుకొని ఇలా మూడు మూడు ఇలా ఇలా మూడు పట్టుకొని ఒకటే తోటి ఈ మూడింటిని ఇలా ఇలా ఇస్తారు. పర్టికులర్గా ఈ ఆకుని ఎందుకు తెంచి చూపినానంటే లేత ఆకులను తెంచకూడదు, అందుకని ముదిరిన ఆకులనే తెంచాలి. ఇలా ఇడుస్తారు, మూడు జాయింట్గా వచ్చేస్తాయి. మేము చిన్నప్పుడు ఈ ఆకులు బాగా తెంపేవాళ్ళము. తెంపి వీటిని ఇస్తరాకులు కుట్టేవాళ్ళము. మనం మొత్తానికి ఆకులు మోతకాకులు తెంపాము. ఒక సట్ట అయ్యింది. ఈ సట్టాను ఇంటికి తీసుకెళ్ళి ఎండకు ఎండబెట్టాలి ఆకులను ముందుగా. ఆ తర్వాత ఎండిన తర్వాత మళ్ళీ నీటిలో నానబెట్టిన తర్వాత వీటిని ఒక రాయి కింద అనగబెట్టాలి. ఆ తర్వాత సన్నటి పుల్లలతోటి ఈ యొక్క ఆకులను ఒకదానికొకటి జాయింట్ చేసి ఇస్తరాకుగా కుట్టాలి. అప్పుడు మనకి ఇస్తరాకు రూపంలో ఒక నిర్మాణం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మోతుగా ఆకుల అన్నం తింటే చాలా బాగుంటుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఈ యొక్క మోతుగాకుల్లో అన్నం ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. నేను ఉదయాన్నే పొలం దగ్గరికి వచ్చాను కాబట్టి వేపపుల్ల, మన ప్రకృతి సిద్ధంగా దొరికిన వేప పుల్లను వాడతాను. ఈ యొక్క వేపపుల్ల చేను మా చేనులోనే మా వేప చెట్టుకు ఇచ్చుకొని వేప పుల్ల నోట్లో పెట్టుకొని రుద్దుతూ మీకు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యొక్క మోదుగాకులను ఎప్పుడైనా తెంపినారా, లేక కుట్టినారా, లేక ఈ మోదుగాకుల్లో అన్నం తిన్నారా? ఓకేనా ఫ్రెండ్స్, తింటే కామెంట్ చేయండి. ఈ యొక్క ఆకులతో ఇస్తరాకు కుట్టిన రెండవ పాటు మళ్ళీ చూపిస్తాను. అంటే వీటిని ఎండబెట్టిన తర్వాత నానబెట్టి ఆ తర్వాత ఈ సన్నటి పుల్లలతోటి ఇస్తరాకు కుడతాం కదా, అది మొత్తం మనం సెకండ్ పార్ట్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నచ్చితే రాజు కళ్యాణ్ వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you friends.